ఒక చిన్న విశ్వకర్మ తేజోవంతులుగా చేస్తారని నా యొక్క ప్రార్థన. Please welcome. ఒక పల్లవి, ఒక చరణం.
జై విశ్వకర్మ! జై విశ్వకర్మ! విశ్వకర్మ సమాజం! విశ్వకర్మ సమాజం!
గాయత్రీదేవి ఇలా వేల్పులారా శరణం, నీకివే శరణం. విశ్వకర్మయ సృష్టికి మూలం, దేవుడోయమ్మ, ఆత్మలో జీవుడోయమ్మ. విశ్వకర్మ జాతికి మేమే వారసులమమ్మో, వంశోద్ధారకులమమ్మా. అవని కన్న ముందు నీవే అవతరిస్తివంట.
గౌరవ శ్రీకాంతాచారి చిత్రపటానికి నివాళులు అర్పిస్తారో వాళ్ళు తర్వాత తమ తమ స్థానాల్లో ఉపస్థితులు కావాల్సిందిగా కోరడమైంది. పుష్పాలు సమర్పించిన వాళ్ళంతా మీ మీ సీట్లకు వచ్చి కూర్చోవలసిందిగా కోరుచున్నాం.
కమ్మరి పని కొరకై మాను బ్రహ్మవైతివంట. వడ్రంగుల పనికై మాయా బ్రహ్మవైతివంట.
జగిత్యాల స్వర్ణకార సంఘం న్యాయ సలహాదారు, మహిళామణులు శ్రీమతి ఎల్లేశ్వరం సరిత గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే యువజన నాయకుడు, యూత్ లీడర్ మా గిరన్న కూడా ప్రత్యేకమైన స్వాగతాలు, సుమాంజలు తెలియజేస్తున్నాం.
పూజనీయ శ్రీకాంతాచారి గారు మన తెలంగాణ సాధన కోసం వారి ఆత్మ బలిదానం గావించి నేటికి సరిగ్గా 16 సంవత్సరాలు అవుతుంది. ఈ సందర్భంగా వారి స్మరణలో మనం ఒక 2 నిమిషాలు మౌనాన్ని పాటించి
యువజన నాయకుడు శ్రీ కత్రోజ్ గిరి గారిని సభాస్థలికి విచ్చేసి వారికి కేటాయించిన కుర్చీలో కూర్చోగలరని కోరుతున్నాం. Please welcome. వారిని ఆహ్వానించవలసిందిగా కార్యదర్శి సంతోష్ గారిని కోరుతున్నాం.
మనవాళ్ళు అయిన ఆచార్య జయశంకర్ గారు ఉన్నప్పటికీ తెలంగాణ రాష్ట్ర సాధనలో సమిధగా మారి ఈ రాష్ట్రాన్ని సిద్ధింపజేయడంలో శ్రీకాంతాచారి గారు మనవారు ఉన్నప్పటికీ ఈ తెలంగాణ రాష్ట్ర ఫలాలను మనం ఏమాత్రమైనా అందుకుంటున్నామంటే అది నిజంగా లేదనే చెప్పాలి. మనకు భౌగోళికమైన తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది, ప్రాంతాలుగా వేరుపడ్డం, ఒక భూభాగం వారికి ఒక భూభాగం మనకు దక్కింది, అంతేగాని సామాజికంగా ఏమాత్రం న్యాయం జరిగింది? ఇక్కడ ఉన్న బలహీన వర్గాలకు, బీసీలకు, మనకైతేనేమి ఏమాత్రం న్యాయం జరిగిందంటే అది మనం ఇది విధంగా ఏం జరగలేదని చెప్పాలి. అయితే ఏదైతే మహానుభావులు మన సంక్షేమం కోసం ఒక సంకల్పించి వారి ప్రాణత్యాగాన్ని, వారి యొక్క మేధోను మన కోసం వెచ్చించి వారి నిర్యాణం చెందినరో వాళ్ళకు న్యాయం జరగాలంటే మనం మళ్ళొక్కసారి మన కర్తవ్యాన్ని నిర్దేశించుకొని ఈ మనం చేస్తున్న వృత్తుల్లోనే కాదు, సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ఏ రంగాలలో మనం ముందుకు పోతే సమాజంలో మన పాత్ర దృఢంగా, బలీయంగా ఉంటుందో అని నిర్దేశించుకొని మనం వివిధ వేరే రంగాలు కూడా విస్తరించి మనం కూడా సమాజం లోపల ఒక మంచి భాగస్వాములుగా ఉన్న అన్ని అవకాశాలను అందిపుచ్చుకొని రాజకీయ రంగంలో కూడా మన పాత్రను మనం దృఢపరచుకున్నప్పుడే నిజంగా వాళ్ళ ఆత్మ బలిదానానికి ఒక అర్థం ఉంటుంది. మనం మళ్ళొకసారి ఏ ఆకాంక్షల కొరకైతే వారు వాళ్ళ మేధోశక్తిని, వాళ్ళ ప్రాణాలను త్యాగం చేసిండ్రో వాటిని మనం నెరవేర్చడానికి కోసం మళ్ళోసారి కంకణ బద్ధులం కావాలని
తెలియజేస్తూ, మన తెలంగాణ మలిదశ ఉద్యమంలో ముఖ్యంగా చెప్పాలంటే అతి చిన్న వయసులో తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా ప్రాణాలు అర్పించిన వీరుడు, మహావీరుడు, గొప్ప వీరుడు అంటే శ్రీకాంతాచారి గారు అని చెప్పాలి. అలాగే శ్రీకాంతాచారి గారు అతి చిన్న వయసులో, అంటే అతను చేసిన ఆ ఉద్యమంలో చేసినటువంటి సమయంలో ఇప్పుడున్న చాలామంది యువత ఆడుతూ పాడుతూ అట్లా సమయాన్ని వృధా చేసే సమయంలో ఒక మన దేశ, ఒక రాష్ట్ర సాధనకు తన యొక్క ప్రాణాల్ని సైతం లెక్క చేయకుండా ఒక చిన్న, మనం ఒక ఇప్పుడు దీపం వెలిగిస్తుంటేనే జాగ్రత్తగా వెలిగిస్తుంటాం, మనం చేయి సురుకంటున్నా కానీ మనం తట్టుకోలేము. అలాంటిది అతను శ్రీకాంతాచారి గారు అతను మన తెలంగాణ రాష్ట్ర సాధన ఏ విధంగా జరుగుతుంది అనే ఆలోచనలో అటు ధర్నాలో పాల్గొన్నటువంటి ఎట్లా రావాలి అంటూ నా ప్రాణాన్ని కూడా అర్పిస్తేనైనా దీంతో తొలి అమరవీరుడైనటువంటి శ్రీకాంతాచారి గారు తన ఒంటిపై కిరోసిన్ పోసుకొని నిప్పంటించుకొని దాని సాధనకి చాలా కృషి చేశారు. టీవీలలో ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క రైతులు కానీ ప్రతి ఒక్క అందరూ అన్ని కులాలకు సమానంగా వాళ్ళను అతని యొక్క చావును చూసి చాలామంది స్ఫూర్తిగా తీసుకొని ముందుకు రావడం జరిగింది. ఆ రోజు నుంచే శ్రీకాంతాచారి గారు లేకున్నప్పటికీ మనము చరిత్రలో నిలిచిపోయే విధంగా అతన్ని గుర్తు చేసుకోవాలని ఈరోజు అతనికి నివాళి అర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
శ్రీకాంతాచారి అనేది బలిదానం చేసుకోకుంటే తెలంగాణ అనేది మరుగున పడి ఉండే సమస్య అప్పుడు ఏర్పడ్డది కాబట్టి ఆయన ప్రాణత్యాగం చేసింది మామూలు విషయం కాదు. అయితే జయశంకర్ విగ్రహం కానీ, శ్రీకాంతాచారి విగ్రహం కానీ జగిత్యాలలో ఏర్పాటు చేసుడు చాలా సంతోషకరమైన విషయం. వీళ్ళు ఇప్పుడు ఈ ఆలోచన చేసినందుకు వీళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, నా వంతు సహాయం నేను దేనికైనా నేను సిద్ధంగా ఉన్నా. ఇవి రెండు మాత్రం ఏర్పాటు చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నా.
అందరూ వచ్చిన అతిథులకు, పెద్దలకు మరియు నా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఈరోజు శ్రీకాంతాచారి వర్ధంతి జరుపుకోవడం చాలా మన అదృష్టం. ఎందుకంటే తన తెలంగాణ కొరకు చాలా కష్టపడి ఎంతో ఉద్యమాలలో పాల్గొని లాస్ట్కు అమరుడై మన తెలంగాణ సాధనకు ఎంతో కృషి చేసిన వాడైనాడు. కావున ఈరోజు తనకు ప్రతి సంవత్సరం ఇలా చేసుకోవాలని కోరుకుంటూ, ఈ ఉద్యమ స్ఫూర్తిని కూడా తన కలలను నెరవేర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీకాంతాచారి గారి వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి సుద్దపల్లి సంతోష్ గారిని నాకు ఫోన్ చేసి, "అన్న రావాలి తప్పకుండా" అంటే, 100% తప్పకుండా వస్తా అని చెప్పిన. అలాగే వాళ్ళు విగ్రహం ఏర్పాటు చేస్తా అన్నారు. సరే, అది ఎక్కడన్నది మీరు ఒకసారి సూచిస్తే దాన్ని మున్సిపల్ స్థలమా లేకపోతే ప్రైవేట్ స్థలమా అన్నది మనము మున్సిపల్ తెలుసుకున్న తర్వాత దానికి నేను శాయశక్తులా మీకు 100% సహాయపడతా. అలాగే ఇప్పుడు ఇంతకుముందు ఎమ్మెల్యే గారిని కూడా కలిసిన, ఎమ్మెల్యే సంజయ్ కూడా కలిసిన, ఇదే విషయం కూడా చెప్పిన తనకు. చెప్తే తను కూడా 100% చేద్దాం తమ్మి, వాళ్ళు స్థలం ఏర్పాటు చేసుకున్నాక దానికి కావాల్సినంత సహాయం కూడా చేద్దామని వారు ఇందాకే నాకు మాట కూడా ఇచ్చారు. వారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఈ మలి దశ ఉద్యమంలో శ్రీకాంతాచారి గారు తన ఆత్మ బలిదానాన్ని చేసి ఒక ఉద్యమ స్ఫూర్తిని రగిలించి ఈ తెలంగాణ రాష్ట్ర సాధనలో అసువులు బాసిన వారికి.
స్పీకర్ గారు మధుసూదనాచారి గారు దానికి ముఖ్య అతిథిగా విచ్చేసి వారి యొక్క ఆధ్వర్యంలో
మేరకు నేనే ముందుండి శ్రీకాంతాచారి విగ్రహాన్ని చేయడానికి రాజకీయంగా కానీ, అఫీషియల్గా కానీ చేస్తానని మన బొడ్డరాజు గారు చెప్పినట్టు వారి ముందుంటారు నేను అనుకుంటా. అందరికంటే ఇక్కడ మా రాయన్న కంటే నేను చిన్నోడిని, ఒక్క రాయన్న గంగన్న కంటే ఇక అందరు నాకంటే చిన్నోళ్ళే అయినా నేను తప్పకుండా చేస్తాను. Thank you.